వచ్చే రాజ్యసభ ఎన్నికలే టార్గెట్ గా వైసీపీ వ్యూహాలు రచిస్తోంది. త్వరలో ఖాళీ కానున్న మూడు రాజ్యసభ స్థానాలను తమ ఖాతాలో వేసుకోవాలని వైసీపీ ప్లాన్ చేస్తోంది. వేమిరెడ్డి, కనకమేడల, సీఎం రమేష్ స్థానాలు త్వరలో ఖాళీ కానున్నాయి. ఈ మూడింటిలో ఒకటి వైసీపీ సిట్టింగ్, రెండు టీడీపీ స్థానాలు. దీంతో మూడు రాజ్యసభ స్థానాలను తమ ఖాతాలో వేసుకోవాలని వైసీపీ వ్యూహం రచిస్తోంది. వైవి సుబ్బారెడ్డి, గొల్ల బాబురావు, జంగాలపల్లి శ్రీనివాస్లను అభ్యర్థులుగా ఖరారు చేసింది వైసీపీ. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారంతో మా ప్రతినిధి దుర్గా మనకు అందుబాటులో ఉన్నారు. దుర్గా, ఈ తొందరలో ఖాళీ కాబోతున్న మూడు రాజ్యసభ స్థానాలకు సంబంధించి అభ్యర్థులుగా ఎవరెవరిని ఖరారు చేసింది వైసీపీ అధిష్టానం?
హరీష, త్వరలో ఖాళీ కాబోతున్నటువంటి రాజ్యసభ స్థానాలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగానే ఏవైతే ఖాళీ కాబోతున్నాయో మూడు స్థానాలను తన ఖాతాలో వేసుకోవాలని వైసీపీ ఇప్పటికే నిర్ణయం తీసుకుని దానికి సంబంధించినటువంటి వ్యూహాలకు పదును పెట్టింది. ఆ వ్యూహాలు కూడా అమలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మారుతున్నటువంటి సమీకరణాల నేపథ్యంలో ఎమ్మెల్యేలు దాదాపు ఇప్పటివరకు 28 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను పక్కన పెట్టినటువంటి పరిస్థితి, వాళ్ళకి టికెట్ లేదు, వాళ్ళంతా కూడా ప్రస్తుతం అయితే పక్కన ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలోనే వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాబోతున్నటువంటి రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి ఈ సిట్టింగ్లు ఎవరైతే పక్కన పెట్టారో వీళ్ళంతా కూడా టీడీపీ వైపు వెళ్తే రాజ్యసభ స్థానాన్ని ఒక స్థానాన్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అది అలాంటి పరిస్థితి జరగకుండా ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకున్నారు. ఒక పక్క తమ వద్ద ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలను హోల్డ్ చేసుకుంటూనే టీడీపీ సంఖ్యాబలాన్ని తగ్గించే ప్రయత్నాలు కూడా వైఎస్ఆర్సీపీ చేస్తుంది. ఇందులో భాగంగానే ఈరోజు గంటా శ్రీనివాసరావు రాజీనామాను కూడా ఆమోదించారు. అయితే మరొక నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి రాజీనామాకు సంబంధించి ఎలాంటి క్లారిటీ అనేది చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉంది. అయితే ఇటీవల మారినటువంటి సమీకరణాల నేపథ్యంలో కూడా కొంతమంది రాజీనామాలు చేశారు. వాళ్ళ రాజీనామాలను కూడా ఆమోదించే ఆలోచన కూడా చేస్తున్నట్టుగా తెలిసింది. ఇక ముఖ్యంగా నలుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే రెబల్ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి టీడీపీలో ఇటీవల జాయిన్ అయ్యారు. గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ చేసినటువంటి నేపథ్యంలో వాళ్ళని పార్టీ నుంచి బహిష్కరించి వాళ్ళని అనర్హులుగా ప్రకటించాలంటూ కూడా స్పీకర్కి ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఆ నలుగురు పై కూడా అనర్హత వేటుకు నిర్ణయం తీసుకునే ఆలోచన కూడా చేస్తుంది ప్రభుత్వం. దానికి సంబంధించినటువంటి నిర్ణయం కూడా 2-3 రోజుల్లో తీసుకునే ఆలోచన కూడా ఉన్నట్టుగా మనకి అందుతున్నటువంటి సమాచారం. అయితే మారుతున్నటువంటి సమీకరణాల నేపథ్యంలో మూడు స్థానాలు కూడా ప్రస్తుతం అయితే ఉన్నటువంటి రాజ్యసభ స్థానాలు ఒకటి సిట్టింగ్ వైఎస్ఆర్సీపీ, రెండు ఒకటి బీజేపీ, అలాగే ఒకటి టీడీపీకి ఉంది. కాబట్టి ఈ మూడు స్థానాలను కూడా సంఖ్యాబలం పరంగా వైఎస్ఆర్సీపీకి దక్కుతాయి. కానీ మారినటువంటి సమీకరణల నేపథ్యం, ఈ మార్పులు చేర్పుల వ్యవహారంతో కొంతమంది ఎవరైతే అసంతృప్తి ఉన్నారో అసంతృప్తులు టీడీపీ వైపు కనుక క్రాస్ ఓటింగ్ చేసినట్లయితే ఖచ్చితంగా ఒక రాజ్యసభ స్థానాన్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దానికి అలాంటి పరిస్థితి రాకుండా ముందు జాగ్రత్త తీసుకున్నారు. గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో జరిగినటువంటి క్రాస్ ఓటింగ్ జరగకుండా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగానే ఇప్పుడు గంటా శ్రీనివాస్ రాజీనామా ఆమోదం కూడా చేయించడం జరిగింది. ఇక మిగిలినటువంటి కొంతమంది ఎవరైతే ఆర్కే ఇప్పటికే స్పీకర్ ఫార్మెట్లో రాజీనామా కూడా చేశారో తన రాజీనామా కూడా ఆమోదించే ఆలోచన కూడా చేస్తున్నట్టుగా సమాచారం అందుంది. దీంతో పాటు నలుగురిపై అనర్హత వేటు వేయాలని ఇప్పటికే ఫిర్యాదు చేశారు కాబట్టి ఆ నలుగురు మీద కూడా అనర్హత వేటు నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. 2 రోజుల్లో దానికి సంబంధించినటువంటి నిర్ణయం కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో మొత్తం రాజ్యసభ 3 స్థానాలు కూడా పూర్తిగా కైవసం చేసుకోవాలని ఒక టార్గెట్ గా వైఎస్ఆర్సీపీ అడుగులు వేస్తుంది. ఇప్పటికే ఆ ముగ్గురికి సంబంధించినటువంటి అభ్యర్థులను కూడా ఖరారు చేశారు. వైవి సుబ్బారెడ్డి, జంగాలపల్లి శ్రీనివాస్ తో పాటు గొల్ల బాబురావు, ఈ ముగ్గురిని కూడా సీఎం జగన్ ఆల్రెడీ రాజ్యసభ సభ్యుల అభ్యర్థులుగా ఆల్రెడీ ఖరారు చేసినటువంటి నేపథ్యంలో ఈ ముగ్గురిని కూడా ఖచ్చితంగా గెలిపించాలి. క్రాస్ ఓటింగ్ జరగకుండా గత ఎమ్మెల్సీ ఎన్నికల అనుభవం దృష్ట్యా ముందు జాగ్రత్తగా చర్యలుగా వైసీపీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుందని చెప్పాలి. అయితే అటు టీడీపీ కూడా, టీడీపీ నుంచి ఎవరైతే వైఎస్ఆర్సీపీ వైపు వచ్చారో వాళ్ళు టెక్నికల్ గా పార్టీలో జాయిన్ కానప్పటికీ కూడా వైసీపీ ఎమ్మెల్యేలుగా వ్యవహరిస్తున్నారు. పొలిటికల్ గా లేదంటే ప్రభుత్వ పరంగా వైసీపీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. వల్లభనేని వంశీ, అలాగే కర్ణం బలరాంతో పాటు మద్దాలగిరి, వాసుపల్లి గణేష్, ఈ నలుగురిపై కూడా అనర్హత వేటు వేయాలని టీడీపీ కూడా ఇప్పటికే ఫిర్యాదు ఇచ్చింది. దానికి సంబంధించినటువంటి డెసిషన్ కూడా స్పీకర్ వద్ద పెండింగ్ ఉంది. అయితే టీడీపీ ఇచ్చినటువంటి ఫిర్యాదుని స్పీకర్ పట్టించుకోకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు టెక్నికల్ గా పార్టీలో జాయిన్ కాలేదు, పార్టీ కండువా ఎక్కడ కూడా వాళ్ళు వేసుకోని పరిస్థితి. కానీ వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళినటువంటి ఉండవల్లి శ్రీదేవి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళంతా కూడా ఆల్రెడీ టీడీపీ జెండా కప్పుకున్నారు. వాళ్ళు ఆల్రెడీ పార్టీలో జాయిన్ అయ్యారు కాబట్టి టెక్నికల్ గా అనర్హత వేటు వేయడానికి అవకాశం ఉందంటూ కూడా వైసీపీ నేతలు చెప్తున్నారు. కాబట్టి ఈ నలుగురికి సంబంధించినటువంటి అనర్హత వేటు వేసి దానికి సంబంధించిన డెసిషన్ కూడా తీసుకోబోతున్నారు. 2 రోజుల్లో దానికి సంబంధించినటువంటి అనర్హత వేటు నిర్ణయం కూడా వచ్చే అవకాశం ఉందంటూ కూడా పార్టీ నేతలు చెప్తున్నారు. అయితే వీటితో పాటు మరికొంతమంది ఎవరైతే ఇటీవల మార్పులు చేర్పుల నేపథ్యంలో రాజీనామాలు చేశారో వాళ్ళ రాజీనామాలు కూడా ఆమోదించే పరిస్థితి ఉందనేది పార్టీ వ్యూహంగా తెలుస్తుంది. ఎందుకంటే చాలా మంది సిట్టింగ్లు ఈసారి పక్కనున్నారు. రాజ్యసభ స్థానం కైవసం చేసుకోవాలంటే ఆ టార్గెట్ ని రీచ్ అయ్యే స్థానం కూడా ఆల్రెడీ బయట ఉంది కాబట్టి వీళ్ళు టీడీపీ వైపు వెళ్లకుండా ఒకవైపు కట్టడి చేసుకుంటూనే మరోవైపు ముందు జాగ్రత్త చర్యలుగా ఈ రాజీనామాల ఆమోదం ప్రక్రియను కూడా తెరపైకి వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చింది. ఏదైనప్పటికీ కూడా 3 స్థానాలు కూడా తమ ఖాతాలో వేసుకునే వ్యూహానికి వైఎస్ఆర్సీపీ పదును పెట్టిందని చెప్పొచ్చు. Harisha.
Right, thank you Durga.